ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో వైభవంగా లక్ష కుంకుమార్చన. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కార్తీక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఆదివారం ఉదయం లక్ష కుంకుమార్చన సేవ వైభవంగా జరిగింది. ఆలయంలోని శ్రీకృష్ణ ముఖ మండపంలో పద్మావతి అమ్మవారిని అధిష్ఠించి ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అర్చకులు శాస్త్రోక్తంగా లక్ష కుంకుమార్చన సేవ నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ సహస్రనామాలను వల్లిస్తూ అమ్మవారిని కుంకుమతో అర్చన చేశారు. పెద్ద సంఖ్యలో మహిళలు ఈ సేవలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, పాంచరాత్ర ఆగమ సలహాదారు మణికంఠ భట్టర్, అర్చకులు బాబుస్వామి, పలువురు అర్చకులు, ఇతరుల అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
సర్వేషాం భక్తజనానాం క్షేమస్థైర్యధైర్యాభయాయురారోగ్యానాభివృద్ధ్యర్థం. ఓం స్వప్రకాశస్వరూపిణ్యై నమః.
ఓం స్వప్రకాశస్వరూపిణ్యై నమః.
ఓం మహాలక్ష్మీ నమః.
ఓం మహాలక్ష్మీ నమః.
ఓం మహాకాళ్యై నమః.
ఓం మహాకాళ్యై నమః.
ఓం మహాకన్యాయై నమః.
ఓం మహాకన్యాయై
ఈశావాస్యాయై నమః.
ఓం ఈశావాస్యాయై నమః.
ఓం మహామాయాయై నమః.
ఓం మహామాయాయై ఓం నిత్యానందాయై నమః.
నమః. ఓం నిత్యబోధాయై నమః.
ఓం నిత్యబోధాయై నమః.
ఓం నాదిన్యై నమః.
ఓం నాదిన్యై నమః.
ఓం జనమోదిన్యై నమః.
ఓం జనమోదిన్యై నమః.
ఓం మహాకాళ్యై నమః.
ఓం మహాకాళ్యై నమః.
ఓం తిలోత్తమాయై నమః.
ఓం తిలోత్తమాయై నమః.
ఓం కాళ్యై నమః.
ఓం కాళ్యై నమః. యై నమః.
ఓం జయాయై నమః.
ఓం జయాయై నమః.
ఓం విజయాయై నమః.
ఓం విజయాయై నమః.
ఓం జయంతి నమః.
ఓం జయంత్యై నమః.
ఓం అపరాజితాయై నమః.
ఓం అపరాజితాయై నమః.
ఓం ఇడాపింగళికా మధ్యమృణాళీ తంతురూపిణ్యై నమః.
ఓం ఇడాపింగళికా మధ్యమృణాళీ తంతురూపిణ్యై నమః.
ఓం యజ్ఞేశాన్యై నమః.
ఓం యజ్ఞేశాన్యై నమః.
ఓం ప్రదాయై నమః.
ఓం ప్రదాయై నమః.
ఓం దీక్షాయై నమః.
ఓం దీక్షాయై నమః.
ఓం దక్షిణాయై నమః.
ఓం దక్షిణాయై నమః.
ఓం సర్వమోహిన్యై నమః.
ఓం సర్వ
వేదశాస్త్రప్రమాయై నమః.
ఓం ప్రభాయై నమః.
ఓం దేవ్యై నమః.
ఓం దేవ్యై నమః.
ఓం షడంగాధిపదక్రమాయై నమః.
ఓం షడంగాధిపదక్రమాయై నమః.
శివాయై నమః.
ఓం శివాయై నమః.
ఓం దాత్రే నమః.
ఓం దాత్రే నమరాయై నమః.
ఓం తారాయై నమః.
ఓం తారాయై నమః.
ఓం భవబంధ వినాశిన్యై నమః.
ఓం భవబంధ వినాశిన్యై నమః.
ఓం విశ్వంబరధరాయై నమః.
ఓం విశ్వంభరధరాయై నమః.
ఓం దారాయై నమః.
ఓం ధారాయై నమః.
ఓం నిరాధారాయై నమః.
ఓం నిరాధారాయై నమః.
ఓం అధికస్వరాయై నమః.
ఓం యుద్ధరూపాయై నమః.
ఓం శాంతాయై నమః.
ఓం శాంతాయై నమః.
ఓం శాంతిస్వరూపిణ్యై నమః.
ఓం శాంతిస్వరూపిణ్యై నమః.
ఓం గంగా సరస్వతీ వేణి యమునా నర్మదాపగాయై నమః.
ఓం గంగా సరస్వతీ వేణి యమునా నర్మదాపగాయై నమః.
ఓం సముద్రవసనావాసాయై నమః.
ఓం సముద్రవసనావాసాయై నమః.
ఓం బ్రహ్మాండశ్రీ ఓం కలార్కల విభంజిన్యై నమః.
ఓం కళార్కల విభంజిన్యై నమః.
ఓం సంధ్యారాత్రి దివాజోత్స్నాయై నమః.
ఓం సంధ్యారాత్రి దివాజ్యోత్స్నాయై నమః.
ఓం కళాకాష్టాయై నమః.
ఓం కాళాష్టాయై నమః.
ఓం నిమేషికాయై నమః.
ఓం నిమేషికాయై నమః.
ఓం ఉర్వీ నమః.
ఓం ఉర్వ్యై నమః.
ఓం కాత్యాయన్యై నమః.
ఓం కాత్యాయన్యై నమః. ఓం శుద్ధాయై నమః.
ఓం మేధాయై నమః.
ఓం మేధాయై నమః.
ఓం కృతయై నమః.
ఓం కృతాయై నమః.
ఓం ప్రజ్ఞాయ నమః.
ఓం ప్రజ్ఞాయై నమః.
ఓం ధారణాయై నమః.
ఓం ధారణాయై నమః.
ఓం కాంతి నమః.
ఓం కాంత్యై నమః.
ఓం శృతయై నమః.
ఓం శృతయే నమః.
ఓం స్మృతయే నమః.
ఓం హృదయే నమః.
ఓం ధృతయే నమః.
ఓం ధృతయే నమః.
ఓం మధ్యే నమః.
ఓం గోమత్యే నమః.
ఓం గౌర్యై నమః.
ఓం గౌర్యై నమః.
ఓం ఈశానాయై నమః.
ఓం ఈశానాయ నమః.
ఓం హంసవాహిన్యై నమః.
ఓం సంసవాహిన్యై నమః.
ఓం నారాయణ్యై నమః.
ఓం నారాయణ్యై నమః.
ఓం ప్రభాధారాయై నమః.
ఓం ప్రభాధారాయై నమః.
ఓం జాహ్నవీ నమః.
ఓం రుద్రరూపిణ్యై నమః.
రుద్రరూపిణ్యై నమః. ఓం రుద్రేకాదశిన్యై నమః.
ఓం రుద్రేకాదశిన్యై నమః.
ఓం పుణ్యాయ నమః.
ఓం పుణ్యాయై నమః.
ఓం కళ్యాణ్యై నమః.
ఓం కళ్యాణ్యై నమః.
ఓం లాభకారిణ్యై నమః.
ఓం లాభకారిణ్యై నమః.
ఓం దేవదుర్గాయై నమః.
ఓం దేవదుర్గాయై నమః.
ఓం మహాదుర్గాయై నమః.
ఓం ఇంద్రనాథకళాత్మికాయై నమః.
ఓం దశవాయుజయాకారాయై నమః.
ఓం దశవాయుజయాకారాయై నమః.
ఓం కళా షోడశ సంయుతాయై నమః.
ఓం కళాషోడశ సంయుతాయై నమః.
ఓం కాశ్యప్యై నమః.
ఓం కాశ్యప్యై నమః.
ఓం కమలాయై నమః.
ఓం కమలాయై నమః.
ఓం దేవ్యై నమః.
ఓం ఓం జంబాసురనిర్భిణ్యై నమః.
బర్హిణ్యై నమః. ఓం శ్రీకాయాయ నమః.
ఓం శ్రీకాయాయై నమః.
ఓం శ్రీకళాయై నమః.
ఓం శ్రీకరాయై నమః.
ఓం శుభ్రాయ నమః.
ఓం శుభ్రాయై నమః.
ఓం కర్మ నిర్మూలాకారిణ్యై నమః.
ఓం నాయ నమః.
ఓం నిర్గుణాయ నమః.
ఓం నిర్గుణాయై నమః.
ఓం అఖండిత శుభాయై నమః.
ఓం అఖండితాయై నమః.
ఓం స్వామిన్యై నమః.
ఓం స్వామిన్యై నమః.
ఓం వేదిన్యై నమః.
ఓం వేదిన్యై నమః.
హారిణ్యై నమః.
ఓం దండిన్యై నమః.
ఓం దండిన్యై నమః.
ఓం ముండిన్యై నమః.
ఓం ముండిన్యై నమః.
ఓం వ్యాఘ్రిణ్యై నమః.
ఓం వ్యాఘ్రే నమః.
ఓం శిఖిన్యై నమః.
ఓం శిఖిన్యై నమః.
ఓం సోమసంహితాయ నమః.
ఓం సోమసంహితాయై నమః.
ఓం చింతామణయే నమః.
ఓం చింతామణయే నమః.
ఓం చిదానందాయ నమః.
ఓం చిదానందాయ
నమః.
పంచవర్ణాయ నమః.
ఓం పంచవర్ణాయై నమః.
ఓం సర్వదాయై నమః.
ఓం సర్వదాయై నమః.
ఓం భువనేశ్వర్యై నమః.
ఓం భువనేశ్వర్యై నమః.
ఓం త్రైలోక్యమోహిన్యై నమః.
ఓం త్రైలోక్యమోహిన్యై నమః.
ఓం విద్యాయై నమః.
ఓం విద్యాయై నమః.
ఓం సర్వభర్త్రే నమః.
ఓం సర్వభర్త్రే నమః.
త్రిగాయై నమః.
ఓం చక్రమధ్యస్థాయై నమః.
ఓం చక్రమధ్యస్థాయై నమః.
ఓం చక్రమార్గ ప్రవర్తిన్యై నమః.
ఓం చక్రమార్గ ప్రవర్తిన్యై నమః.
ఓం కోకిలాకుల చక్రేశిన్యై నమః.
ఓం కోకిలాకుల చక్రేశిన్యై నమః.
ఓం యక్షిణ్యై నమః.
ఓం యక్షిణ్యై నమః.
ఓం కిన్నరేశ్వరీ నమః.
ఓం కిన్నరేశ్వర్యై
నమః.
ఓం కేతక్యై నమః.
ఓం కేతక్యై నమః.
ఓం మల్లికాయై నమః.
ఓం మల్లికాయై నమః.
ఓం అశోకాయై నమః.
ఓం అశోకాయై నమః.
ఓం వారాఖ్యై నమః.
ఓం వారాఖ్యై నమః.
ఓం ధరణ్యై నమః.
ఓం ధరణ్యై.